అందరికీ నమస్కారం అండి. మీకు తెలుసా, కదిరిలో 52 మంది బిల్లు కట్టడం లేదు, కరెంట్ బిల్లు కట్టడం లేదండి. దాదాపు 10 మందికి ఇప్పటికీ అకౌంట్లలో 900-700 రూపాయలు క్రెడిట్ అని. ఇది మీకు ఎవరికైనా తెలుసు అసలు? మరి అంటే కదిరి అంటేనే మీ అందరికీ ఒక ఎమోషన్. అంటే ఏమి, ఒక కదిరి అంటేనే ఒక మిత్రభావంతో కానీ ఒక స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ కదిరిలో కూడా టెక్నాలజీని బేస్గా ఎంతో మనం ఇక్కడ అవేర్నెస్ ఉందనే ఒక విషయం తెలుసా మీ అందరికీ? పిఎం సూర్యఘర్ స్కీమ్ కింద దాదాపు 52 మంది సోలార్ వేసుకున్నారు. ఆ స్కీమ్ ప్రత్యక్షంగా వాళ్ళు వేసుకొని కాకుండా వాళ్ళ బెనిఫిట్స్ అనేది అంటే బిల్ కట్టడం లేదు. సో ఇంకా దీని గురించి ఎవరు ఆ 52 మెంబర్స్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఇక్కడ 52 మంది మన బిల్లు అనేది కట్టడం కూడా వాళ్ళు వాళ్ళ ఈ స్కీమ్ ద్వారా వాళ్ళు బెనిఫిట్స్ పొందినారు. 52 మెంబర్స్ బిల్లు కట్టడం లేదు. అదేవిధంగా వాళ్ళు అనేది వాళ్ళ అకౌంట్ కూడా అమౌంట్ పడుతున్నాయి. ఇంకా మీరు ఎవరైనా సూర్యఘర్ స్కీమ్ ఎలా పనిచేస్తుంది, సబ్సిడీ వస్తుందా లేదా, లేకపోతే ఎవరు పనిచేస్తున్నారంటే కదిరిలో కస్తూరి బాక్స్ అంటే సంగం టాకీస్ పక్కన వీధిలో లాస్ట్ కార్నర్లో ఉండేదే మా ఆఫీస్ అండి. ఇక్కడే చూడండి, దాదాపు ప్రతి ఒక్కరికి ఒక బ్రౌచర్ ఇస్తున్నాం. ఈ బ్రౌచర్లోనే ఒక స్కీమ్ ప్రకారం ఒక 3 కిలోవాట్ సిస్టమ్ వేసుకుంటే ఎన్ని యూనిట్ జనరేషన్ అవుతుంది, ఎంత సబ్సిడీ వేస్తుంది, ఎంతమంది వేసుకున్నారు, ఎంతమందికి మనకు సబ్సిడీ అనేది ప్రొవైడ్ అయ్యింది, బిల్లులు ఎంత వస్తున్నాయి అనేది క్లియర్ కట్గా ఒక బ్రౌచర్లో మనం చూపిస్తున్నాం. ఎవరైనా కానీ ఇంకా ఎవరైనా సూర్యఘర్ స్కీమ్ కింద అవగాహన లేకపోతే మీరు ఇక్కడ ఆఫీస్కి విజిట్ చేసి స్కీమ్ గురించి బెనిఫిట్స్ కానివ్వండి, ఎలా పనిచేస్తుంది అనేది చెప్తాం. అదేవిధంగా చాలామంది బ్యాంకు వాళ్ళు అడుగుతున్నారు, బ్యాంకు ప్రాసెస్ కూడా మేమే చేస్తాం. మీరు బ్యాంక్ ఎవరైనా మీ ఎస్బీఐలో అకౌంట్ ఉన్నా, వేరే అకౌంట్ ఏ బ్యాంక్లో ఉన్నా మేమే ఆ బ్యాంక్ ప్రాసెస్ కూడా చేస్తాం. ఇంకా మీరు వెయిట్ చేసే ఆలోచన అవసరం లేదండి. వెంటనే మీరు స్కీమ్ గురించి సూర్యఘర్ వేసుకోండి. మన సోలార్ అనేది స్మార్ట్ టౌన్, మన కదిరిలో 52 మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ మంత్కి 100 మెంబర్స్ కావాలా అంటే ఆ అవేర్నెస్ మీలో రావాలా. నేను ప్రొవైడ్ చేస్తాను స్కీమ్ గురించి అవగాహన కానీ ఆ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది నేను మీకు చెప్తాను. మీరు బిల్లులు రాకుండా మీ ఇంట్లో మీరు బిల్లు అనేది జీరో చేసుకోండి. ఒక మంచి అవకాశం. మనం ఇంకోటి దసరా ఆఫర్ పెడుతున్నాం. ఆ దసరా ఆఫర్ ఏంటంటే 3 కిలోవాట్ సిస్టము ప్లస్ ఒక వాటర్ హీటర్ ప్లస్ కండిషనర్ మూడు కలిసి ఒక కాంబో ఆఫర్ లాగా. ఖచ్చితంగా ఈ కాంబో ఆఫర్ ఎవరు వేసుకుంటారో వాళ్ళకందరికీ ఖచ్చితంగా గిఫ్ట్ అంటే ఏది ఒక మిక్సీనో కుక్కరో అలాంటి గిఫ్ట్ అనేది ఇస్తున్నాము. సో కదిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఈ స్కీమ్ని తప్పకుండా మీరు ఉపయోగించుకొని గిఫ్ట్ హ్యాంపర్స్ పొందండి. సో ఇంకా మీకు ఏదైనా దీని గురించి రిలేటెడ్స్ ఉంటే మా ఆఫీస్కి ఇక్కడ వచ్చి విజిట్ చేయండి. లేదంటే మీ కస్టమర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను నంబర్స్, వాళ్ళకు కూడా వాళ్ళ సైట్ విజిట్ చేసి అక్కడ ఏ విధంగా పనిచేస్తుందని టెక్నికల్గా చూసుకొని, అంటే మన కదిరిలో దాదాపు అందరికీ అవేర్నెస్ ఉంది స్కీమ్ గురించి, టెక్నాలజీ గురించి. మనం ఎప్పుడు కదిరిలో టౌన్లో యువకులు ముందుంటారు. అదేవిధంగా ఇంకా ముందుగా పోవాలంటే మీ ఇంకా టెక్నికల్గా ఇక్కడ ఆఫీస్కి వస్తే మీ ప్యానల్స్ ఏ విధంగా పనిచేస్తాయి, ప్యానల్స్ ఏ విధంగా ఉంటాయి, లేదంటే మనం ఎట్లా పనిచేస్తుంది అనేది ఇక్కడ నేను ప్రాక్టికల్గా డెమో కూడా ఇస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా మీ కరెంట్ బిల్లు జీరో చేసుకొని 25 ఇయర్స్ ఎంజాయ్ చేయండి. Thank you so much.